Hello friends, welcome back to our channel Suma vlog 8587 అండి. టైం అయితే 4 అయితే అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి రెడీ అయితే కానీ మేము అక్కడికి రీచ్ అయితే అవ్వలేమండి. చూసేసేయండి. ఇంకా మేము రెడీ అయిపోయిన తర్వాత వచ్చేస్తాను. చూడండి, బయట అయితే వెదర్ చాలా కూల్ కూల్గా సిరిజల్లులు పడుతూ ఉంది. ఇక్కడ పాప అయితే లేచి ఏదో రాసుకుంటుంది. మా వారు అయితే పడుకున్నారు. ఇంకా నేనైతే రెడీ అయితే వచ్చానండి. నెక్స్ట్ మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా మా మరిది ఒకరు రావాలి కదా, తనకి ఫోన్ చేస్తే వస్తున్నాను అని చెప్తున్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఈ లోపు టీ అయితే పెట్టేశానండి. టీ తాగి వేడి వేడిగా ఇంకా స్టార్ట్ అయితే అవుతాము. స్టార్ట్ అయితే అయిపోయాము. చక్కగా బస్సులకి బండి జర్నీ అంటే నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా వర్షం పడుతూ బయట చాలా కూల్ కూల్గా ఉంటూ బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పెట్రోల్ బంక్ అయితే వచ్చామంటే, ఇంకా చాలా లాంగ్ జర్నీ కదా, సో పెట్రోల్ ఎక్కడైపోతుందో తెలియదు అని చెప్పేసి కొంచెం ఎక్కువే కొట్టించుకున్నాము. ఈలోపు మా మరిది కూడా వచ్చారు. ఇంకా స్టార్ట్ అయిపోయాము. రోడ్డు అంతా చాలా చల్లగా చిరుజల్లులతోటి చాలా సరదాగా అనిపించింది. ఇంకా ఇక్కడ చూడండి, క్రిస్మస్, నేను ఎస్టర్డే క్రిస్మస్ డే కదా, సో ఇంకా సెలబ్రేషన్ అయితే అయిపోలేదు. మీలో ఎంతమంది బైక్ జర్నీ అంటే ఇష్టపడతారో మాకు కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే చూడండి, ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది కదా, సో ఆ వెలుతురులో పచ్చని పొలాలు, అసలు ఆ చెట్లు ఆ గుడ్ మార్నింగ్ చెప్తున్నట్టు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా మా మరిది అయితే వెనక వస్తున్నారు. లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి, ఇప్పుడిప్పుడే టోల్ గేట్ అయితే పడుతుంది. కందుకూరు టు పామూరు మధ్యలో ఇక్కడ ఇంకా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, ఇంకా పూర్తిగా అయితే అవ్వలేదు. నవ్యతో ఫోన్ మాట్లాడడం పెట్టేసిన తర్వాత ఇక్కడ చెల్లి వాళ్ళ ఊరు వచ్చిందండి. కానీ చెల్లి వాళ్ళ ఊరు దగ్గర అయితే దిగలేదు, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా. మనం అంతా ఎర్లీగా రెడీ అయ్యి స్టార్ట్ అయినా కానీ మళ్ళీ అక్కడికి రీచ్ అవ్వకపోతే బాగుండదు కదా అని, అందుకని చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆగలేదు. ఇక్కడ వర్షం పడుతుందని చెప్పేసి కాసేపు చెట్ల కింద అయితే నిలబడి ఉన్నామండి. ఇంకా కొంచెం తగ్గంగానే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇది రాళ్ళపాడు ప్రాజెక్టు. ఇంక ఇక్కడ నుంచే వాటరు అన్ని పల్లెటూర్లకి వాటర్ అయితే వదులుతారండి. ఇంకా పంట పొలాలకి వరి పండడానికి ఇది నిండితే మాత్రం అన్ని ఊళ్ళు సంతోషం, నిండకపోయినా కొంచెం దగ్గరగా ఉండే వాళ్ళకి కొంచెం నీళ్ళు అయితే అందుతాయి. చూడండి డ్యామ్.
ఇంకా మొత్తానికైతే వర్షం అయితే తగ్గిందండి. కొంచెం వెదర్ అయితే చాలా కూల్గానే ఉంది. సన్ రైజ్ అయితే రాలేదు. సో ఇంకా ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి చెల్లెల్ని అయితే రెడీ చేసుకొని తీసుకెళ్ళిపోయాము. చెల్లెలు కూడా పెళ్ళికి వస్తుంది కదా, వెళ్ళే దారిలో అని చెప్పేసి పికప్ చేసుకున్నాము. ఇక్కడ కూడా ఎక్కువసేపు అయితే ఉండలేదండి, జస్ట్ 5 మినిట్స్. మా పిన్ని చాయ్ అయితే పెట్టించింది. ఇంకా చాయ్ తాగేసి చకచక మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి.
చెట్లు అసలు పలుకుతున్నారేమో చూడు, ఇల్లు ఒక్కరన్నా. బావుమా అమ్మేది. కబోర్డు.
ఇంకా ఇక్కడైతే స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంకా మా మరిది వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే. మళ్ళా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి కదా, జస్ట్ కలిసేసి వెళ్దామని చెప్పేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసామండి. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు వర్షం పడుతుందో ఏమో అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి ఇంకొకసారి కలిసి వెళ్దామని చెప్పేసి ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేసి ఇంకా మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా ఇదే దారి, అగో కనపడేదే మా మరిది వాళ్ళ ఇల్లు. ఈ రీసెంట్గా కట్టారండి ఈ మధ్య. ఇక్కడ మా తోడుకోడళ్ళు అయితే ఏదో పని చేస్తున్నారు చూడండి. ఇంకా ఏమి పూర్తి అయితే అవ్వలేదు ఇల్లు, ఇప్పుడే కట్టారు కదా. కొంచెం కొంచెం మనీ డబ్బులు ఉన్న అప్పుడు కొంచెం కొంచెం అయితే బాగా చేయించుకుంటున్నారు. ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకా రౌండ్ మాత్రం కొంచెం కొంచెం డబ్బులు ఉన్నప్పుడు పని చేసుకుంటున్నారు. లోపల అయితే కంప్లీట్ అయిపోయిందండి. ర్యాక్లు కానీ కబోర్డులు కానీ ఇవి టైల్స్ కానీ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా అక్కడ కూడా ఎక్కువసేపు ఉండకుండా తొందరగా అయితే స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా, మనం ఎంత తొందరగా బయలుదేరామో అక్కడ అంతా రీచ్ అవ్వకపోతే బాగోదు కదా. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంతటితో అయితే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను అండి. నెక్స్ట్ వీడియో నలుగులు, పెళ్ళి అంతా నెక్స్ట్ వీడియోలో వస్తుంది.